హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణని పరిపాలించినటువంటి రాజవంశాల్లో ఒక గొప్ప రాజవంశం కాకతీయులు. ఈ కాకతీయుల పతనానంతరం అంటే పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో రెండవ ప్రతాపరుద్రుడు చివరి పాలకుడు, కాకతీయ పాలకుడు. వీరి అనంతరము ఈ దక్షిణాదిలో రెండు బలమైన రాజ్యాలు ఆవిర్భవించాయి. ఒకటి విజయనగర సామ్రాజ్యం, మరొకటి బహమనీ సామ్రాజ్యం. ఈ విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరులో హరిహర రాయలు, బుక్కారాయలు ఈ తుంగభద్రా నది ఒడ్డున ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఆ విజయనగరమే హంపి. అయితే ఈ విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి వంశాలు, ఈ వరుస క్రమం కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ చాలా ఇంపార్టెంట్. మొదటి వంశం సంగమ, సాలువ, తులువ, అరవీటి. ఈ ఆర్డర్ ఇంపార్టెంట్ వన్. సంగమ, సాలువ, తులువ, అరవీటి ఈ రాజవంశ ఈ వంశాల వారు ఈ విజయనగర సామ్రాజ్యాన్ని దాదాపుగా మూడు వందల సంవత్సరాలు చక్కగా పరిపాలన అందించడం అనేది జరిగింది. అయితే ఈ విజయనగర సామ్రాజ్యం అని మనకు గుర్తు రాగానే అత్యంత గొప్ప చక్రవర్తి ఎవరంటే శ్రీకృష్ణదేవరాయల పేరు మనకు గుర్తొస్తుంది. ఈ శ్రీకృష్ణదేవరాయలు ఈయన మంచి పరిపాలనా దక్షత కలిగిన వాడు, స్వయంగా కవి, కవి పండితులని పెంచి పోషించినాడు. ముఖ్యంగా ఈయన ఆస్థానంలో అష్టదిగ్గజాలు అనేటటువంటి కవులు ఉండేవారు. ఒకటి అల్లసాని పెద్దన, రెండు అయ్యలరాజు రామభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు, మూడు ముక్కు తిమ్మన, నాలుగు మాదయ్య గారి మల్లన, మాదయ్య గారి మల్లన, ఐదు రామరాజ భూషణుడు. ఎవరైనా రామరాజ భూషణుడు. ఆరు దూర్జటి, ఏడు తెనాలి రామకృష్ణుడు, తెనాలి రామకృష్ణుడు, ఎనిమిది పింగళి సూరన. ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఈ అష్టదిగ్గజాలు మనకు కంపల్సరీ నోటికుండాలి. కాని వారెవరు, అయిన వారెవరని అడుగుతుంటారు. నేను నేను నా వంతుగా నేను గుర్తుపెట్టుకుంది ఏంటంటే ఏఎంఆర్ డిటిపి. ఒక ఏఎంఆర్ని డిటిపి చేయించడానికి డిటిపి సెంటర్కి వెళ్ళాం. ఏ స్క్వేర్ వస్తుంది, అల్లసాని పెద్దన, అయ్యలరాజు రామభద్రుడు. తర్వాత తర్వాత ఎం ఎం కూడా స్క్వేర్ వస్తుంది.